ఆ విషయాన్ని నీకే వదిలేస్తున్నాం, మిమ్మల్ని కూడా పెళ్లి చేసుకో. ఎందుకు అని అంటే దరిద్ర దేవత కాబట్టి. ఆమె కన్ను పడితేనే ఓం నమః శివాయ. ఎంత మంచి బతుకుదేరు ఉన్న వాళ్ళైనా కూడా జ్యేష్ఠాదేవి యొక్క కన్ను పడితే ఏమవుతుంది? దరిద్రం అద్దాన్ని కూడా తాండవిస్తుంది. అట్లాంటిది పెళ్లి చేసుకుంటే ఇంకెట్లుంటుంది? రోజు ఎంబడే ఉండే, తిన్నా ఎంబడి ఉండే, పడుకున్న ఎంబడి ఉండే, మాట్లాడినా కూడా ఏం చేసిన ఎంబడి ఉండే, మొత్తం ఏమైతే దరిద్రం అనేది ఎంబడి పడుతుంది. అప్పుడు ఏం చేయాలి? శ్రీ మహావిష్ణువు సంకటం వచ్చింది. ఈయనకి ఏం కోరుకున్నది? లక్ష్మి చేసుకోవాలని కోరుకున్నది, లక్ష్మీమాతను పెళ్లి చేసుకోవాలని కోరుకున్నది. అప్పుడు ఏమైపోయింది? ఏం చేయనో అర్థం కాదు. దేవతలైనా ఋషులైనా మానవులైనా మనకు ఒక ధర్మ సంకటం అనేది ఏర్పడప్పుడు చేయవలసిన కార్యక్రమం ఒకటి ఉంటుంది. ఏంటిది అది? ఎవరికైనా సరే ఒక ఇబ్బందులు జరుగుతున్నాయి, అది సృష్టి కోసం కావచ్చు, మన కోసం కావచ్చు, లేదా ఒక వ్యవస్థ కోసం కావచ్చు, ఏదైనా సరే ఒక ధర్మ సంకటం అనేది ఏర్పడుతున్నది, మన ద్వారా మనకు ఒక విధానం ముందుకెళ్తలేదు అని అంటే ఏం చేయాలి? మర్చిపోయారు, తపస్సు చేయాలి. ఏం చేయాలి? బిడ్డకు పెళ్ళైతే లేదు, స్వామి దగ్గర పోయి చూపెట్టాలి, హోమం చేస్తాడు, లాగి చేస్తాడు, ఏం పూజ చేస్తాడు, కొబ్బరికాయ కొడతాడు, గుమ్మడికాయ కొడతాడు, ఏం చేస్తాడు, అదేంటిది? తపస్సు. సంతానం అయితే లేదు, ఏదో పోయి చూపెట్టుకోవాలి, అదేంటిది? తపస్సు. మన మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరతలేదు అని అంటే దానికోసం మన దైవ మార్గం కావచ్చు, పెద్దలను అడిగేటటువంటి విధానం కావచ్చు, ఆ విధానాన్ని ఏమంటారు? తపస్సు అంటారు. అప్పుడు విష్ణుమూర్తి తపస్సు చేయాలి. ఎవరి కోసం చేయాలి? తాను పెళ్లి చేసుకోవడానికి ఉన్నటువంటి అడ్డంకులు తొలగించడం కోసం తపస్సు చేయాలి. అర్థమైంది కదా? తను పెళ్లి చేసుకోవడం తనకు అడ్డంకులు దరిద్ర దేవత ఏమంటున్నది, ఆమెకు పెళ్లి చేయాలంటే తపస్సు చేయాలి. ఎవరి కోసం చేయాలి? శివుని కోసం చేయాలి. ఎందుకు శివుని కోసం చేయాలి? ఈమె కంటే తర్వాత వచ్చినటువంటి హలాహలాన్ని ఎవరు బంధించిండ్రు? శివుడు బంధించిండు. ఎక్కడ? కంఠమందు బంధించిండు. ఈ శక్తిని కూడా అరికట్టేటువంటి శక్తి యొక్క ఆలోచన ఎవరి దగ్గర ఉంటుంది? శివుని దగ్గర ఉంటుంది. కాబట్టి మామూలుగా పోయి అడిగితే నాకు సంబంధం లేదు, నీ పని నువ్వు చూసుకోవాలి, నాకు అసలు నా విలువ దరిద్ర దేవత నాయకుడు పడితే నా ఉన్న కంఠం అంత నల్లగైపోతుంది, నేను నమః శివాయ అని చెప్తాను. అది ధర్మ విరుద్ధంగా అడగవలసిన స్థితి కాబట్టి అట్లా కాదు. ఏం చేయాలి? ఖచ్చితంగా తపస్సు చేయాలి. ఏం చేయాలి? తపస్సు చేయాలి. ఏం చేసింది శ్రీ మహావిష్ణువు? శివునికి సంబంధించి తపస్సు చేసిండు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ తపస్సు చేసుకుంటూ పోతే తపస్సు ఫలించి శివుడు ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమై ఏమంటాడు? ఏం వరం కావాలో కోరుకో, ఏ వరం కావాలో కోరుకో అని అంటాడు. ఏ వరం ఉన్నాయా నాకు పెద్దగా, నాకు లేదేం లేదు, ఉండేదేం లేదు, కానీ నాకు పెళ్లి చేసుకున్న ఆలోచన వచ్చింది, నా పెళ్లికి ఒక అడ్డంగా ఉన్నది, ఆ నా పెళ్లి చేసుకున్నటువంటి ఆ వ్యక్తికి ఒక హక్కు ఉన్నది, అక్క నువ్వు ఎవరైనా పెళ్లి చేసుకున్న నా పెళ్లి అయితే మనకి ఇటువంటి పరిస్థితి, నువ్వు దానికి ఏమైనా మార్గం చెప్తావా ఈశ్వర అని ఆ విధమైన వరాన్ని కోరుకుంటాడు. ఏం వరం అంటే జ్యేష్ఠాదేవికి పెళ్లి చేయాలా, పిల్లగాడి ఎక్కడ చూపెట్టు. మంచిగా జ్యేష్ఠాదేవికి పెళ్లి చేయాలి, ఆ పిల్లగాడు ఎక్కడ ఉన్నాడో చూపెట్టు అని అంటాడు. ఆ పిల్లగాడు ఎక్కడ ఉన్నాడో కొద్దిగా శివుని కూడా కింద మీద అయిపోతుంది. ఏం చేయాలి? ఋషులలో కూడా శ్రేష్టమైన ఋషులు ఉంటారు, మహాత్ములు ఉంటారు.
దేవతలు కూడా నడవబడుతున్నారు అంటే ఋషుల యొక్క వాక్యం పరిపాలన నడుస్తారు. అది సనాతన ధర్మం. దైవము మంత్రాధీనము, మంత్రము ఋషి ఆధీనము, రెండు ఒక పరస్పరమైనటువంటి అనుసంధాన భావన కలిగి ఉంటాయి. ఋషుల ఋషుల యొక్క శక్తి ద్వారానే మంత్రం ఉంటుంది, మంత్రం యొక్క ఆధీనంలో దేవతలు ఉంటారు. అప్పుడు ఏం చేయాలి? శ్రీ శివుడు ఏం చెప్తాడు విష్ణువుకు? సరే నువ్వు బాగా ఇది చేసినావు, మంచి తపస్సు చేసినావు, లోక కళ్యాణం కోసం నువ్వు కళ్యాణం చేసుకుంటూ ఉంటున్నావు కాబట్టి తప్పనిసరి నువ్వు చేసుకో. కాకపోతే ఈమెను చేసుకునేటువంటి శక్తి అనేది చరాచర సృష్టిలో చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా కూడా ఇది చేయొచ్చు అంటే ఇంతకు మించినట్టు వైబ్రేషన్ ఉండాలి. చెడును తొలగించాలి అని అంటే ఆ చెడును తొలగించేంత శక్తికి డబుల్గా మంచి అనేది ఉండాలి. ఆ వ్యక్తి ఆ శక్తి ఉంటేనే ఆ జ్యేష్ఠాదేవిని పెళ్లి చేసుకోగలుగుతాడు. అట్లాంటి వ్యక్తి కావాలని ఏం చేసిండు శివునికి, శివుడు విష్ణువుకు ఒక విధానాన్ని చెప్పిండు. ఆ విధానం ఏం చేయాలి? నువ్వు నేను కలిసి ఎక్కడికి పోవాలి? ఋషి మండలానికి పోవాలి. ఋషి మండలం ఎక్కడ ఉంటుంది? ఏమో మా ఇల్లే మాకు చక్కగా తెలియదు ఋషి మండలం ఏడు లేదు. ఋషి మండలం అనేది చంద్రమండలానికి ఆవహించుకొని ఉంటుంది. అది ఎప్పుడు ఉత్తేజితమవుతుంది? పౌర్ణమి రోజు ఉత్తేజితమవుతుంది. ఎప్పుడు? ప్రతి పౌర్ణమికి ఋషి మండలం అంటే చరాచర సృష్టిలో ఉన్నటువంటి ఋషులందరూ కూడా పౌర్ణమి రోజు ఉత్తేజంగా ఉండి ఎక్కడికి చూస్తారు? భూమండలం పైన చూస్తారు. ఎందుకోసం? లోక కళ్యాణం కోసం. ఆ రోజు ఎవరు నన్ను ఆరాధిస్తున్నారు అంటే ఎవరు దైవ కార్యాలు చేస్తున్నారు, ఎవరు ఓపికతో ఉంటున్నారు, ఎవరు సద్మార్గాన్ని అవలంబిస్తున్నారు, ఎవరు మంచి పదాలు పలుకుతున్నారు, ఎవరు జపతప తపస్సులు చేస్తున్నారు, హోమాలు చేస్తున్నారు అనే విధంగా చూసి వాళ్ళను మహాత్ములుగా తీర్చిదిద్దడం కోసం ఋషి మండలం వెయిట్ చేస్తా ఉన్నారు. ఋషి మండలము భూమండలం పైన ఉత్తేజం చేయాలనే ఉద్దేశంతో మనకు వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ స్థితిని ఏం చేసిండు? ఇద్దరు శివుడు విష్ణువు కలిసి ఋషి మండలం దగ్గరికి వెళ్ళి, అది మామూలు టైంలో ఎక్కడ కూడా ప్రత్యక్షంగా ఒక ఒక గాలి మాత్రమే ఋషి మండలం అనేది. మహాత్ముల యొక్క శక్తి అంతా కూడా ఒక గాలిలో కలిసి, ఇక్కడ కూడా ఎంతో మంది ఋషులు ఉంటారు మన మధ్యలో. ఈ రోజు ఎంత వైభవంగా కార్యక్రమం జరిగింది అంటే ఇక్కడ దైవశక్తి లేని ఏది కూడా జరగదు, మహాత్ముల యొక్క అనుగ్రహం లేని ఎక్కడ కూడా జరగదు. వాళ్ళ యొక్క అనుగ్రహం మనకు గాలిలో ఏదో రకమైన స్పర్శలో, అగ్నిలో, ఆ ధూపంలో ఏదో రకంగా మహాత్ములు మనకు మన కోసం ఖచ్చితంగా వచ్చి కూర్చుంటారు. అలాంటి స్థితి ఏర్పడ్డప్పుడు విష్ణువు శివుడు కలిసి ఋషి మండలానికి వెళ్తారు. అప్పుడు ఋషి మండలం అంతా కలిసి ఏం ఆలోచన చేస్తారు? ఇది నిజమే, జ్యేష్ఠాదేవి, అది లోక కళ్యాణ కోరిక, శ్రద్ధగా వినండి. జ్యేష్ఠాదేవిని అరికట్టే శక్తిని ఖచ్చితంగా సృష్టికి అంది శ్రీ మహావిష్ణువు ఏదైనా లౌకిక పరమైన కోరిక కాదు, శ్రద్ధగా వినాలి. లక్ష్మీదేవిని పెళ్లి చేసుకోవాలని, ఏదో ఆనందంగా ఉండాలనే ఒక లౌకిక పరమైనటువంటి కోరిక కాదు. అది చరాచర సృష్టికి ఒక మంచిని అందించాలి. మంచిని అందించాలంటే మంచి కంటే ముందున్నటువంటి ఆ చెడును అరికట్టేటువంటి శక్తిని మనం క్రియేట్ చేయాలి. అది మహావిష్ణువు యొక్క సంకల్పం ద్వారా ఆయన కళ్యాణం అనే కోరిక కలిగింది.
ఆ కోరిక ఏ రకంగా ఏదైతే ఋషి మండలంతో అవుతుంది. అప్పుడు ఋషి మండలం దగ్గరికి ఇద్దరు విష్ణువు శివుడు కలిసి వెళ్ళి మరి ఏం చేద్దాం మనం, ఇలా ఒక కోరిక వచ్చింది. ఆమెమో మహాజ్యేష్ఠాదేవి. ఆ ఒక్కసారి కన్ను తిరిగి చూసిందంటే ఎంత పెద్ద ఋషి అయినా ఓం నమ శివాయ తపశక్తి అంతా వాయే. అసలు స్థితి ఉన్నటువంటి మహా నెగిటివ్ చెడు అట్లాంటి స్థితి ఉన్నటువంటి శక్తిని వివాహం ఆడాలంటే ఏం చేయాలి అనేటువంటి ఒక ఆందోళన వాళ్ళందరూ కూర్చొని ఋషి మండలం అంతా ఏకాకృతమై వాళ్ళందరూ వాళ్ళ సత్సంగం పెట్టుకుని మరి ఏం చేయాలి అనే ఒక ఆలోచనతోటి వాళ్ళు ఒక సత్సంగాన్ని జరిపించుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం మనం తప్పనిసరిగా ఆ జ్యేష్ఠాదేవికి పెళ్లి చేయాలి, పెళ్లి అయిన తర్వాత విష్ణువుకి పెళ్లి చేయాలి, అదే లోక కళ్యాణ కార్యక్రమం అయితే చరాచర సృష్టికి ఒక మంచి ఒక ఆనందం ఒక మంచి ప్రణాళిక అనేది అందుతుంది అనే విధంగా ఆలోచన చేస్తారు. అప్పుడు ఏం చేస్తారు, ఋషి మండలము మహావిష్ణువు శివుడు అందరం కూర్చొని మరి ఏం చేయాలి, అది ఒకరితో అయ్యే పని కాదు నాయన. ఒకరు శివుడు చేసుకోలేడు, విష్ణువు చేసుకోలేడు, ఒక ఋషి చేసుకోలేడు, ఒక తత్వం చేసుకోలేడు. అందరూ కలిసి ఇవన్నీ వీళ్ళంతా కంటి చూపుతోనే చర సృష్టికి ప్రదృష్టి చేసే శక్తి ఉన్నటువంటి మహాత్ములు. అంటే ఇక్కడ ఉన్నటువంటి అర్థాన్ని మీరు అంటే ఉన్నటువంటి లిటిగేషన్ మీరు అర్థం చేసుకోవాలి. ఒక్కొక్క మహాత్ముడు మన లోకంలో ఉన్నటువంటి సముద్రాలన్నీ కూడా దోశలో పట్టుకొని స్వీకరించిన శక్తి, తపశక్తి ఉన్నటువంటి మహాత్ముడు. అట్లాంటి వాళ్ళు కూడా జ్యేష్ఠాదేవి పేరు వింటే భయపడడం ఇంత భయంకరమైన నెగిటివ్ అని మీరు అర్థం చేసుకోవాలి. అప్పుడు ఏం చేస్తారు, ఋషి మండలం అంతా కూడా ఏకీకృతమై ఒక నిర్ణయానికి వస్తారు. ఇది శివుడు చేసే పని కాదు, విష్ణు చేసే పని కాదు, ఋషి చేసే పని కాదు, ఇది సప్త ఋషులు చేసే పని కాదు, ఎవరు చేసేటటువంటి పని కాదు. ఏం చేయాలి, ఋషి మండలము అంతా కూడా ఏకీకృతమై ఒక రూపాన్ని పొందాలి. అంటే కొన్ని కోటాను కోట్ల శక్తి కలిగినటువంటి శక్తి ఏక రూపం ధరించాలి. దేనికోసము? జ్యేష్ఠాదేవిని అరికట్టాలి, ఆమెను పెళ్లి చేసి అరిక పెళ్లి అంటే అరికట్టడం, కళ్యాణం, ఆ చెడును తీసేయడం అనే సంకల్పం కోసం అంతా కలిపి ఏకీకృతం కావాలి. ఆ ఋషి మండలం అంతా ఏకీకృతమై ఒక ఋషి రూపాన్ని దాలుస్తుంది. ఈరోజు వినాలి, మనకు గురువారమేనా? గురువారం నాడు ఈ విషయం ఏంటంటే మీకు అందరికీ మంచి మళ్ళీ ఉన్నట్టు పర్వదినం ఏంటిదో మాస శివరాత్రి. మాస శివరాత్రి గురువారం నాడు లక్ష్మికి సంబంధించిన కళ్యాణ మాటను వింటే మన జీవితంలో ఉన్నటువంటి స్థితి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అప్పుడు ఏం చేస్తారు, ఈ ఋషి మండలం అంతా కూడా కలిసి ఒక ఋషిని ఏర్పాటు చేయాలి. దేనికోసం? ఆ యొక్క శక్తి నెగిటివ్ని ఎదుర్కోవడం కోసం. ఒక ఋషితో అయ్యే పని కాదు, ఒక విష్ణువుతో అయ్యే పని, ఒక శివునితో అయ్యే పని కాదు అనే విధంగా ఆలోచన చేసి ఆ ఋషి మండలం అంతా ఏకీకృతమై ఒక అద్భుతమైనటువంటి రూపాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అలా ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ యొక్క శక్తికి, ఒక ఆకృతికి ఒక మహా ఋషిని ఏర్పాటు చేసి ఆయన పేరు ఉద్దాలక మహా ఋషి అని నామకరణం చేశారు. ఎవరి పేరు? ఎవరైతే అలక్ష్మిని వివాహం ఆడేటటువంటి ఆ యొక్క శక్తికి ఉన్నటువంటి పేరును ఉద్దాలక మహర్షి. ఉద్దాలక మహర్షిని ఏం చేసిండో, ఏం తయారు చేసిండో, ఋషి మండలం అంతా కలిపి ఒక శక్తిని తయారు చేసిండు.
ఒక శక్తిని తయారు చేసి ఆ శక్తికి ఒక రూ మా రూపాన్ని ఇచ్చి ఆ రూపానికి పెట్టినటువంటి పేరేంటిది? ఉద్దాలక మహర్షి. ఆ ఋషిని ఏర్పాటు చేసి మా శక్తి అంతా కూడా నీలో ఏకీకృతమై ఉన్నది, ఈ చరాచర సృష్టికి కళ్యాణ కారకం జరగాలి అని అంటే నువ్వేం చేయాలి? జ్యేష్ఠాదేవిని వివాహం ఆడాలి. మీ అందరి యొక్క అనుగ్రహం నాకు ఉన్నది, మీరు అందరు కలిసి దివ్య సంకల్పంతో నన్ను ఏర్పాటు చేసిండ్రు. జ్యేష్ఠాదేవి కానీ జ్యేష్ఠాదేవి ఇంటూ జ్యేష్ఠాదేవిని వంద కానీ మీరు ఎంత చెప్తే అట్లా లోక కళ్యాణం కోసం లోక కళ్యాణం అని చెప్పేసి అప్పుడు ఏం చేస్తాడు ఉద్దాలక మహర్షి వచ్చి ఆ జ్యేష్ఠాదేవిని వివాహం చేసుకుంటాడు. జ్యేష్ఠాదేవిని వివాహం చేసుకుంటాడు. వివాహం చేసుకున్న తర్వాత అనేక రకాలైనటువంటి అప్పటి వరకు ఆగినటువంటి శుభకార్యాలు ఏదైతే మంచి ఉంటుందో, ఏదైతే ప్రకృతిలో జరగవలసినటువంటి మంచి ఉంటుందో అన్నీ ఆగిపోయినాయి. ఏది పెళ్లి చేసుకోకముందు అప్పటి నుంచి అన్ని శుభాలు జరగడం ప్రారంభమైంది. ఎవరు చేసుకున్నారో ఆమెను జ్యేష్ఠాదేవిని ఈ పేరు గుర్తుంచుకోవాలి, ఉద్దాలక మహర్షి. మన ఇంట్లో ఏదైనా దరిద్రం తాండవిస్తుంది, ఏదైనా ఇబ్బంది అవుతుంది, మనకి ఏది చేసినా పట్టుకుంటే ఓం నమః శివాయ అవుతుంది, ఎంత తెల్ల వస్తువు పట్టుకున్నా నల్లగా మారుతుంది అని అంటే ఉద్దాలక మహర్షిని మనస్సాక్షి ఒకసారి మనసులో స్మరణ చేసుకుంటే అక్కడ ఉన్నటువంటి ఆ నల్లబడ్డటువంటి ఆ బట్ట తెల్లగా అయిపోతుంది, ఆ నెగిటివ్ అనేది వెళ్ళిపోతుంది. అది చాలా ఇంపార్టెంట్ విషయం, మీ అందరికీ ఆ పేరు గుర్తుండాలి. ఎక్కడ పోయినా మనకి ఏదైనా ఇబ్బంది జరుగుతుంది అంటే ఒక మనం నిత్యం ఏ ప్రయత్నం చేసినా ఫెయిల్ అయిపోతున్నాం అంటే ఉద్దాలక మహర్షి అనేటువంటి నామం మన మనసులో ఉన్నట్టుంటే అక్కడ ఉన్నటువంటి చెడు అనేది అరికట్టబడుతుంది. ఆ ఉద్దాలక మహర్షి యొక్క శక్తి ద్వారా, ఆయన యొక్క తపశక్తి ద్వారా ఏమైంది, ఆ లక్ష్మిని వివాహం చేసుకొని చరాచర సృష్టిలో ఉన్నటువంటి ఆ శక్తిని అంతా కూడా తీసి అవతల పడేస్తారు. అప్పుడు ఏమైంది, ఈ చరాచర సృష్టి లోపల ప్రతి ఇంటిలోకి అంతకుముందు ఏం జరిగింది, ఆ అలక్ష్మి అనేది ఆవహించి ఉంది. ప్రతి ఇంటిలో అలక్ష్మి అనేది ఆవహించి ఉన్నది. ఆ అలక్ష్మిని దూరం చేయాలి. ప్రతి ఇంటిలో ఉన్నటువంటి అలక్ష్మిని దూరం చేయాలి, ఆ నెగిటివ్ వైబ్రేషన్ దూరం చేయాలి అని అంటే ఏం చేయాలి, ఇంటి లోపల లక్ష్మి యొక్క ఆవాసం కలిగించాలి. శ్రద్ధగా వినాలి. ఎక్కడైతే ఇబ్బంది కలిగినటువంటి ఆ వాతావరణం ఉంటుందో, ఎక్కడైతే మనకు సంబంధం అవసరం ఉన్నటువంటి విషయంలో మనం ఫెయిల్ అయిపోతున్నామో దానికి ఒక పరిష్కార మార్గం దొరకాలి. ఆ పరిష్కార మార్గాన్ని లక్ష్మీ సంభూతంగా మనం పిలుస్తూ ఉంటాం. ప్రతి ఇంటిలో ఉన్నటువంటి ఆ నెగిటివ్ పోవాలంటే ఆ చెడు వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి రావాలి. ఆ చెడు వెళ్ళిపోవడానికి ఏదో ఒకటి చేయాలి మనం. ఏదో ఒకటి ఇప్పుడు ఇదంతా ఒక డస్ట్ పడ్డది, ఒక దుమ్ము పడ్డది. ఆ దుమ్ము పోవాలంటే రోజు ఇక్కడ కూర్చొని రోజు వంద సార్లు నమ శివాయ అంటే పోదు. నమ శివాయ అనాలే, దానికి ఒక చీపిరి పట్టాలి, దొడ్డు లెక్క చీపిరి పట్టి సాపు చేస్తేనే దుమ్ము పోతుంది. అదేవిధంగా ఇంటిలో ఉన్నటువంటి ఆ శక్తి, ఆ శక్తి ఏమైపోయింది, నిర్వీర్యమైంది. ఆ నిర్వీర్యమైన శక్తి కూడా ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా లక్ష్మి యొక్క ఆవాహనం ఇంట్లో జరగాలంటే చెడు వెళ్ళిపోయి చిన్న చిన్న మార్గాలు ఉండాలి.
ఆ మార్గాలు ఏం చేస్తుంది అంటే ఈ మానవాళికి కొన్ని సత్మార్గాలుగా బోధన చేస్తారు ఋషులు. ఎవరు? ఉద్దాలక మహర్షి. ఏ ఇంటి లోపలైతే ఇలాంటి భావాలు కలిగినటువంటి వ్యక్తులు ఉంటారో, ఆ భావాలలో మార్పు చేసుకోవడానికి అంశాలు ఉంటాయో, ఆ అంశాలను వాళ్ళ మనసులో పెట్టుకున్నట్టుంటే అక్కడ ఏముంటది? ఆ ఏదైతే నెగిటివ్ ఆలోచనలు ఉంటాయో అక్కడ అలక్ష్మి అట్లనే ఉంటుంది. అది పోవాలంటే దానికి విరుద్ధంగా అంటే మంచి కార్యక్రమాలు తప్పనిసరి ఇంటి లోపల చేయాలి అని ఒక సంకల్పం అనేది ఉద్దాలక మహర్షి చేసుకుంటాడు. ఆ అంశాలు ఏంటిది ముఖ్యంగా అంటే, ఎక్కడ మనకు జ్యేష్ఠాదేవి నివాసం ఉంటుంది, ముఖ్యంగా నివాసం ఉండేటటువంటి అంశాలు కనుక మనకు తెలిస్తే మనం దాన్ని దూరం చేసినటువంటి అంశాలను మనకు అర్థమైంది ఆటోమేటిక్గా. ప్రశ్న వచ్చిందంటే సమాధానం ఉంటుంది, సమాధానం ఉందంటే ప్రశ్నకు అవసరమే లేదన్నట్టు ఉంటుంది. ఈ లక్ష్మి వచ్చింది, వచ్చింది లక్ష్మి, మాకు ఏ పూజ అవసరం లేదు, మంచిగా ఉంటాం ఆనందం. అత్త అదనుకున్న అత్తున్నప్పుడు దానికి విలువ ఉండదు. ఇలా మనం కష్టపడి రోజంతా కష్టపడి ఒక ఐదు వందల రూపాయలు దానికి విలువ ఉంటుంది. ఏది లేకుండా మనం డబ్బులు వచ్చినాయంటే డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెడతా ఉంటాం. దాని విలువ తెలిసిన వాడు దాన్ని కాపాడుకుంటాం. కాబట్టి ఈ చెడు వెళ్ళిపోవాలి అంటే, మంచి రావాలంటే చెడు యొక్క లక్షణాలు ఏమిటి, వాటిని ఏ రకంగా మనం అరికట్టుకోవాలి, కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలను కనుక మన నుంచి దూరం చేసుకుంటే అప్పుడు ఆ అలక్ష్మి అనేది వెళ్ళిపోతుంది. ఆ లక్షణాలు మనతో ఉంటే మనల్ని పట్టుకొని ఉంటుంది. ఎదుగుడు ఉద్దాలక మహర్షి పెళ్లి చేసుకున్నాడు జ్యేష్ఠాదేవిని, మాకు ఏ అవసరం లేదనే విధంగా మనం ఉంటే కనుక అది తప్పు. దానికి ఏం చేసిండో, ఎవరి కొన్ని షరతులు ఖచ్చితంగా ఉంటాయి. ఒక సిమ్ కార్డు తీసుకోవాలన్నా, ఏదైనా బండి కొనాలన్నా, ఏది తీసుకోవాలన్నా అది మనది అనిపించుకోవడానికి దానికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ సందర్భంగా కూడా చెడు వెళ్ళిపోవడానికి కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి. అవి మీరు పాటిస్తేనే అక్కడ నుంచి ఆ దరిద్ర దేవత అనేది దూరం అవుతుంది అనే విధంగా చెప్తారు. అందులో ఉన్నటువంటి అంశాలు ఏంటంటే, నెగిటివ్ ఎక్కడైతే ఉంటది అని మనకు తెలియడానికి, అంటే మన ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నది అని మనకు తెలియడానికి లక్షణాలు. మన ఇంట్లో అలక్ష్మి దరిద్ర దేవత మన ఇంట్లో ఉన్నది అని తెలవడానికి చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ ఏంటిది ముఖ్యంగా అంటే, ఇంట్లో ఉండే సభ్యులందరూ కూడా ఎప్పటికీ నీరసంగా ఉండడం అన్నమాట. ఫస్ట్ ఏ పని చేద్దామన్నా ఉత్సాహం ఉండదు, ఎప్పుడు తరచూ అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఏ పని చేసినా మనం ముందుకెళ్ళాం, ఎలాంటి ఆలోచన చేసినా దాన్ని ఒక మూమెంట్ చేయం. పొద్దున్నాక వండుకుంటాం, తెల్లాక సెల్తోటి ఉంటాం. స్వామి మాకు రాత్రంతా నిద్రనే పట్టది. అది ఓం నమః శివాయ ఏమన్నాడు ఇట్లా చేసి ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఇట్లే పడుతుంది. ఇక ఓం నమః శివాయ ఏం చేస్తా? స్మరణ చేస్తున్నా, స్మరణ చేస్తున్నా, జపం చేస్తున్నా. అక్కడ దరిద్ర దేవత అనేది వచ్చింది. అర్థం చేసుకోవాలి మీరు. ఇలా మనం హోమం చేసినాం, హోమం చేసినప్పుడు ఎంతమందికి నిద్ర వచ్చింది? ఆ నిద్ర వచ్చిన వాళ్ళు ఎంబడి ఇట్లా ఉంటుంది. ఎవరు ఉంటారు?
ఇక డైరెక్ట్ మీకు అర్థమవుతుంది ముచ్చట. ఉత్సాహంగా ఉండాలి. ఇప్పుడు చెప్పిన మళ్ళీ హోమాకే ఉంది వాడు, ఇక మా ఏమో ఏడుండో చూస్తాం మీకు. ఇప్పుడు పోయాడు హోమం జరిగేటప్పుడు నిద్ర వచ్చింది, మామూలుగా ఉన్నదని చెప్పిండు సార్. ఉన్నది కాబట్టి మళ్ళీ పోకపోతే అయిపోయా, మాకు చేస్తే ఏడుంటుంది, మా ఎంబడే ఉండదు. అట్లాంటి ఆలోచన అతి తెలివి మొత్తం చేస్తారు. వీడికి వచ్చింది కాబట్టి అది ఉన్నదని తెలిసింది మీకు. అది ఓడడానికి ఏం చేయాలో కూడా ముందు ముందు తెలుస్తుంది. అంటే దీనికి ముఖ్య ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇంటిలో సభ్యులందరూ కూడా నిరుత్సాహంగా ఏ పని చేసినా మూమెంట్ లేకుండా ఆ ఇల్లు అంతా ఏదైనా సరే వాడు ఎంత కూడా కోటీశ్వరుడైనా కానీ ఆమెకు దృష్టి పడ్డదంటే ఇంట్లో ఫస్ట్ వచ్చేది నీరసం, అనారోగ్య సమస్యలు, మానసికంగా ఒత్తిడి, కుటుంబ సభ్యుల్లో ఐక్యత అనేది లేకపోతూ ఉండడం, పిల్లలు వాళ్ళ మాట వినరు, పెద్దల మాట పిల్లలు వినరు, పిల్లలు ఎదురు తిరుగుతూ ఉంటారు, పిల్లలు ఎదురు తిరుగుతూ ఉంటారు. అలాంటి సందర్భం వచ్చినప్పుడు ఆ ఇంట్లో ఏముంటుంది? దరిద్ర దేవత అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది అని మీరు నిర్ధారణ చేసుకోవాలి. మంచి పౌష్టిక ఆహారం తీసుకుంటున్నాం, రోజు రెండు కిలోల మటన్ తింటున్నాం, అయినా ఆరోగ్యం బాగుండదు. రోజు రాత్రి కూడా రోజు రెండు ఫుల్ బాడీలు అవుతాం, అయినా ఆరోగ్యం మంచిగా ఉండదు. దరిద్ర దేవత ఏంటిది? ఆ మాంసాహారంలో కూడా దరిద్ర దేవత ఉంటుంది, మందులో కూడా దరిద్ర దేవత ఉంటుంది. మాకు ఏదైనా మాకు అదే కావాలనుకుంటే ఏం చేయాలి? అది లేదుంటే అది తింటేనే మాకు బలం. ఎప్పుడైతే నువ్వు తినకూడని పదార్థాల పైన నీ మనసు పోతుందో, వెళ్ళకూడని అంశాలపైకి నీ మనసు వెళ్తుందో, అక్కడ ఏమున్నట్టు దరిద్ర దేవత ఉన్నట్టు, ఆ దరిద్ర దేవత నీతోటి దోస్తాన్ చేస్తున్నట్టు. ఏ ఇంటి లోపలైతే ఇట్లాంటి కుటుంబ సభ్యుల మధ్య పరస్పర విరుద్ధ భావాలు కలిగి ఉండడం, ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు నిరుత్సాహంగా ఉండడం, ఏ ఆలోచన చేసినా కూడా ముందుకు వెళ్ళలేకపోతుందో ఉండడం, పిల్లలు తల్లిదండ్రుల మాట వినలేక మొండి చేస్తూ ఉండడం, పెద్దలు చెప్పినటువంటి అంశాలకు ఎదురు తిరుగుతూ ఉండడం. ఏం చేస్తారు? డిగ్రీలు పీజీ చేపిస్తాం కష్టపడి కూలీ చేస్తాడు, ఉన్న ఆస్తులను అమ్ముతాడు కుటుంబ పెద్ద తండ్రి. అమ్మిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? కాలేజీకి పోతున్నా డాడీ మమ్మీ మంచిగా చదువుకుంటున్నా, నేను ఎక్కడో ఉన్నాను. ఆ కార్యక్రమం చేసుకున్న అటు నుంచి ఓం నమః శివాయ, నాకు ఈ అబ్బాయి బాగా నచ్చాడు, నేను వెళ్ళిపోయాను, నేను ఇప్పుడు మేజర్ను, నువ్వు నన్ను ఏం చేయలేవు. అది కూడా దరిద్ర దేవత. అలా జరుగుతుంది అంటే దానికి ముందు తల్లిదండ్రులు చేసినట్టు తప్పడు. తల్లిదండ్రులు కనుక ఇంటి లోపల మంచి క్రమశిక్షణ, రోజు భగవంతుని ఫోటో పెట్టి ధర్మానికి సంబంధించిన అంశాలు రోజు మనం ఒక శ్లోక రూపకంగా, పారాయణ రూపకంగా, వచన రూపకంగా మనం పారాయణ చేస్తూ ఉంటే వారి మనసులోని ఆహారం నుంచి అది విపరీతమవుతుంది. పిల్లలు బడి నుంచి వస్తారు, టీవీ పెట్టి అలా రింగరింగ పాట వీళ్ళిద్దరు డ్యాన్స్ చేస్తారు, వాళ్ళు పక్క డ్యాన్స్ చేస్తారు. అప్పుడు ఏమైతుంది? వారి మనసు ఆటోమేటిక్గా చెడు వైపు ఆలోచన చేస్తూ ఉంటారు.